హలో హాయ్ అందరికీ, నేను మీ Padma Vk. ఈరోజు మన ఛానల్ వచ్చేసి అయితే కొర్రమట్టలు అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైం దగ్గర నుంచి చూడడం కానీ చేయడం కానీ, అప్పుడు ఎప్పుడో మా నాన్న తెస్తే మా అమ్మ చేస్తుంటే చూసేదాన్ని. ఇప్పుడు దగ్గర దగ్గర 25 ఇయర్స్కి ఎక్కువే అవుతుంది ఇవి చూసి కూడా. సో ఇదనమాట, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మా కోసం అయితే కొన్ని ముక్కలు పంపించారు. పసుపు, ఉప్పు, కారం వేసి అయితే మంచిగా మసాలా దట్టించి అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు మనం కడాయిలో ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి కొంచెం మంచి బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. దీంట్లోనే మంచిగా కొంచెం పసుపు, కారం, కొంచెం అల్లం పేస్ట్ కూడా యాడ్ చేయాలి. వాటికి కొంచెం వేసాం కదా, వీటికి కొంచెం చూసి వేసుకోవాలి, హాఫ్ హాఫ్ అనమాట. ఇవన్నీ కలిసేటట్టు కలుపుకొని ఒక 3 మినిట్స్ అలా వదిలేసేయాలి. అప్పుడు కొంచెం కారం అనేది కుక్ అవుతుంది. ఇప్పుడు కొంచెం చింతపులుపు అయితే యాడ్ చేసుకుందాము. చింతపులుపు వేస్తే చాలా చాలా బాగుంటుంది, ఇగురు చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. Easy and simple process, smell మాత్రం అద్దరిపోతుంది. ఈ ముక్కల్ని ఇప్పుడైతే యాడ్ చేసుకుందాము. ఒకసారి గరిటెతో మంచిగా కలిసేటట్టు కలుపుకొని ఒక 3 మినిట్స్ అలా వదిలేసామనుకో, మంచిగా ముక్క అనేది గట్టిపడి కుక్ అవుతుంది. ఇప్పుడు సాల్ట్ చూసి వేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత ముక్క అయితే గట్టిపడింది. ఇప్పుడు వాటర్ కొంచెం యాడ్ చేసుకుందాము. సింపుల్గా చేసుకోవచ్చు, చూస్తూనే నోరూరుతుంది. ఎంత యమ్మీగా టేస్ట్గా ఉందంటే ముక్క ముక్కకి అలా ముద్ద ముద్దకి తినాలనిపించింది, అంత బాగుంది. ఫైనల్గా మామిడికాయ ముక్కలు వేసుకోవాలి, ఇంతే అయిపోయింది. Thank you for watching. Subscribe చేయండి. Thank you so much.